చెందిన నిజాయితీకి మారుపేరు, నిజాయితీకి నిలువెత్తు నిదర్శనమైన నిజాయితీ పరుడు, నిస్వార్థపరుడు, ఎక్కడ అవకతవకలకు అన్యాయాలకు లోబడని నిజాయితీగా తాను విధులు నిర్వహిస్తూ తాను ట్రైనింగ్ అయిన కరకగూడెం నుంచి మొదలు కరకగూడెం నుంచి ఏడులో పోయారు. మణుగూరు పోలీస్ స్టేషన్లో ఎక్కడా కూడా తాను చేసిన విధిని బట్టి ఎక్కడా కూడా రిమార్క్ లేనటువంటి గొప్ప ఉద్యోగ ఉన్నత విలువలు కలిగిన శ్రీ శ్రీ శ్రీరాములు శ్రీనివాస్ గారు ఎస్ఐ గారు అశ్వరావుపేటకు బదిలీ అయిన సందర్భంగా అక్కడ ఉన్నటువంటి ఉన్నతమైన ఉన్నతమైన వర్గానికి చెందిన వ్యక్తులు తనను మానసికంగా, శారీరకంగా మనోవేదనకు గురి చేస్తున్న సందర్భాల్ని ఎన్నోసార్లు పై అధికారులకు తాను విన్నవించిన తన నిజాయితీకి మారుపేరైనటువంటి వ్యక్తిగా ఉంటూ తాను చేస్తున్న పనిలో మేము చెప్పిందే నువ్వు చేయాలి అని ప్రలోభాలకు లోపెడుతూ ఉంటే నేను ప్రలోభాలకు లొంగను, నేను ఎంచుకున్న వృత్తిని సరైనటువంటి న్యాయం చేయనప్పుడు నేను బ్రతకడం కూడా వృధా అని తన జీవితాన్ని చాలించినటువంటి గొప్ప త్యాగమూర్తి శ్రీరాములు శ్రీనివాస్ గారు ఈరోజు మన ఈ లోకాన్ని విడిచిపోయినందుకు మనం చాలా దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తున్నా దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తున్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినట్టుగా భారత రాజ్యాంగాన్ని సరైనటువంటి పద్ధతిలో నడిపించాలి అంటే పోలీసు యంత్రాంగం సరైన పద్ధతిలో నడిచినప్పుడే ఈ సమ సమాజంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు, దిగువ కులాలు ఉన్నటువంటి వ్యక్తులు దానికి సంబంధించినటువంటి వ్యవహారాల్లో ముందడుగుగా ఉంటూ ముందుకు పోతూ సరైన సరైనటువంటి ప్రాతిపదిక ప్రకారంగా వారు రాజ్యాంగబద్ధమైనటువంటి ఫలాలు అనుభవిస్తారని చెప్పిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మాటను తుంగలో తొక్కిన ఈ ఆధిపత్య కులాల పెత్తందారి వ్యవస్థలో బలైన ఓ గొప్ప యోధుడా, నీకు మరణం లేదు అని ఈ రోజున సుజాతనగర్ మండల్ ఐక్యవేదిక దళిత ఐక్యవేదిక తరపున మీకు ఘనమైన నివాళిని అర్పిస్తున్నాము. ఎందుకంటే ఈ రోజున మీరు చేసిన త్యాగం ఇది త్యాగం కాదు, ఇది త్యాగం కాదు, మరొక మరొక నిజాయితీకి బాటలు వేసినటువంటి మీ మరణం వృధా కాదు, మీ మరణం వృధా కాదు, మీ మరణం వృధా కాదు. శ్రీరాములు ఎస్ఐ గారు, ఈ రోజున మీరు లేని ఈ లోటు ఎవరు పూడ్చలేనిది, మీరు లేని లోటు ఎవరు పూడ్చలేనిది. శ్రీరాములు గారు అన్యాయాలకు అక్రమాలకు ప్రలోభ పెడుతున్న ఈ ఆధిపత్య కులాల పెత్తందారి వ్యవస్థలో పెత్తందారి వ్యవస్థలో బలైన ఓ గొప్ప యోధుడా, నీకు మరణం లేదు, నీకు మరణం లేదు. ఎందుకంటే మీరు చేసిన త్యాగాలు, మీ మీపై చేసిన ఒత్తిడిని మీరు సహించక, ఎవరికి చెప్పక, కుటుంబాన్ని కూడా ప్ర- ప్రాణంగా పెట్టి ప్రాణాలు విడిచిన గొప్ప యోధుడా, మీకు మరణం లేదు అని మేము చెప్తున్నాం. ఎందుకంటే మీ నిజాయితీకి మీరు చేసిన యొక్క గొప్ప పని అంటే ఆధిపత్య కులాల ధోరణిలో అట్టడుగు వర్గంలో పుట్టిన మీరు ఎన్నో కష్టాలను ఎదుర్కొని ఉన్నతమైన చదువులు చదివి మీ లక్ష్యాన్ని నెరవేర్చే దిశలో మీరు చేస్తున్న ఈ ప్రయాణంలో ఈ ఒడిదుడుకుల్లో జరిగిన ఈ యొక్క ఆధిపత్య కులాల పెత్తందారి వ్యవస్థలో బలైపోయారు. మీకు మరణం లేదు, మీకు మరణం లేదు. జోహార్ ఎస్సై శ్రీనివాస్ గారు, జోహార్ శ్రీరాములు శ్రీనివాస్ గారు, జోహార్ శ్రీనివాస్ ఎస్సై శ్రీనివాస్ గారు.
Watching. For more updates, subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం A S N twenty four T V news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.